Hello everyone, welcome back to my channel Ma Hetvi vlogs. ముందు ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, దాని కంటిన్యూషన్ ఇది.
ఏం కొనుక్కోలేదు నేను.
అయితే ఏమైంది, ఆ రోజునే మార్నింగ్ మహావిష్ణువు అవతారమైన లక్ష్మీనరసింహస్వామి ఆలయంకి వెళ్ళిన తర్వాత భీమిలి బీచ్ చూసిన తర్వాత శ్రీకూర్మం అంటే తాబేలు అవతారంలో మళ్ళీ మరొక అవతారం అవతరిస్తారు కదా శ్రీ మహావిష్ణువు, ఆ శ్రీకూర్మం వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తర్వాత అరసవల్లి వెళ్ళాం. అది నెక్స్ట్ వస్తుంది. అయితే ఎంత స్పెషల్ ఉందంటే ఈ టెంపుల్, అన్ని తాబేళ్ళే, చాలా తాబేళ్ళు ఉన్నాయి అసలు. వాటికి మేత ఓన్లీ బియ్యమో వడ్లు వేస్తారట, కానీ పెద్ద పెద్దవి చాలా పెద్దవి ఉన్నాయి. అవి మొత్తం పొడుగు పొడుగు అన్ని తాబేళ్ళే. చూడడానికి చాలా ముచ్చటగా అనిపించింది. టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది, నచ్చింది. అసలు రియల్గా జన్మించారంటే అసలు అవతారం చూస్తే ఏంటంటారు, ఒళ్ళు గగులు పుట్టిస్తుంది అంటారు కదా, అలాగా చాలా అంటే చాలా గూస్ బంప్స్ వచ్చినాయి. నెక్స్ట్ టెంపుల్ చూసిన తర్వాత సూర్య భగవానుడి ఆలయం ఉంటుంది కదా అరసవల్లిలో, ఆ ఆలయానికి వెళ్ళి అక్కడ కూడా ఆ స్వామిని దర్శించుకుని నెక్స్ట్ మా బన్నీకి MBBS complete అయింది, డాక్టరేట్ ఇస్తున్నారంటే వైజాగ్లోనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం. అప్పటికే మేము చాలా టైర్డ్ అయిపోయాం, ఈవినింగ్ అయిపోయింది. మా హేత్వి అయితే వాలిపోయింది పాపం, చాలా స్ట్రెయిన్ అయిపోయింది, చాలా నీరసం వస్తుంది. వాళ్ళ ఎండ కూడా చాలా గట్టిగానే ఉండడం బట్టి జర్నీ అయితే పిల్లలతో అయితే చేయడం చాలా కష్టం అనిపించింది నాకైతే. అలాగ రోజు కంప్లీట్ అయిపోయింది. ఆ టెంపుల్కి వెళ్ళి తర్వాత నెక్స్ట్ వైజాగ్ వెళ్ళిన తర్వాత వాళ్ళ నైట్ మేము రిటర్న్ మళ్ళీ స్టార్ట్ అయిపోయాం భీమవరం వీరవాసరానికి. అలా రోజు అయితే కంప్లీట్ అయిపోయింది. వన్ డేలో మొత్తం ఇవన్నీ మేము ట్రిప్ కంప్లీట్ చేసుకుని వచ్చేసాం. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఓకే, యాజ్ యూజువల్ మళ్ళీ చెప్పే ప్రాసెస్. నా channel please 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 subscribe చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్కి వస్తుంది. Thank you, thank you so much. Thanks for the watching. Next ఇక్కడ పిక్స్ దిగడానికి కూడా చిన్నగా సెటప్ చేశారు, నాకైతే నచ్చింది. Thank you.